హలో అండి, చూస్తున్నారు కదా, అంటే ఇంత డబ్బు చూసే వాళ్ళు ఉంటారు, ఇంతకంటే ఎక్కువ చూసిన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉంటారు. కానీ అంటే youtube నుంచి ఇంత money వచ్చింది అనుకుంటున్నారా ఏంటి? అలాంటిది ఏం లేదండి. అంటే ఏదో ఒక అంటే అట్లా వీడియో తీస్తున్నాను అంతే. అంటే చాలామంది అనుకుంటారు కదా ఫుల్ సంపాదిస్తారు అట్లా ఇట్లా అని, అలా అంతా ఏం లేదు. అంటే ఇక్కడ మాత్రం మేము ఒక వర్క్ కోసం కొన్ని డబ్బులు అంటే ఇన్ని డబ్బులు పెడితే అంటే కొద్దిగా అట్లా దీంట్లో సగమన్న లాభం వస్తుంది కావచ్చు అనుకున్నాం. బట్ ఎంత వచ్చిందో మీరు గెస్ చేసి చెప్పగలరా? చెప్తే కనుక కామెంట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. అంటే youtube నుంచి money రావాలన్నా కూడా ఎంతో కొంత లక్ ఉండాలండి. మనం ఎన్ని వీడియోలు చేసినా కూడా అసలు వ్యూసే రావు. అంటే ఇది నా అనుభవంగా నేను చెప్తున్నా. అంటే దాదాపు అంటే చాలా రోజులు అవుతుంది అంటే నేను వేరే ఛానల్ పెట్టిన, అసలు దాంట్లో అసలు లక్ అంటే అసలు వ్యూస్ అంటే అసలు రావడమే లేదు, మొత్తం తగ్గిపోయినాయి. అందుకే మళ్ళీ ఇందులో పెడుతున్నా. అంటే చాలామంది అనుకుంటారు కదా వీళ్ళు youtube తీస్తా అంటే వీడియోలు తీస్తాను ఫుల్ money వస్తుంది అట్లా ఇట్లా అని అనుకుంటారు. అదంతా ఏం లేదు. అంటే ఇవి మాత్రము అంటే దొంగ నోట్లు కాదు, ఒరిజినల్ నోట్లే. అంటే ఇలాంటివి చాలా చూసిన వాళ్ళు ఉంటారు, మొత్తానికి చూడని వాళ్ళు కూడా ఉంటారు కదండి. చూడండి, అంటే మేమైతే ఇంత అంటే ఒకవేళ బయటకు వెళ్ళి అప్పు తెచ్చి అంటే ఏదో లాభం వస్తుంది కావచ్చు అనుకొని కనుక డబ్బులు మనం పెట్టుబడి పెడతాం కదండి. అలాంటప్పుడు మాత్రము అంటే వడ్డీకి తెస్తే మాత్రము అంటే కొన్ని పనులు నమ్ముకొని లాభం వస్తుంది కదా అని చేస్తే మాత్రం కొంతమందికి అక్కడి వరకు మాత్రమే అంటే మనం పెట్టుబడి పెట్టినంత వరకే వస్తుంది. కొంతమంది మాత్రం ఎంతో కొంత లాభం వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అంటే మేము ఎంత పెట్టుబడి పెడితే మాకు ఎంత లాభం వచ్చిందో మీరు ఎవరైనా గెస్ చేస్తే కనుక కామెంట్ చేసి చెప్పండి. చూస్తున్నారు కదండి, అంటే ఇది కనుక ఇంకా మళ్ళీ వేరే వాళ్ళు బయటకు వెళ్ళి కనుక అప్పు తీసుకొని వచ్చి మళ్ళీ పెట్టుబడి పెడితే దాంట్లో వచ్చిన లాభంలో సగం అనేది మళ్ళీ వడ్డీ కట్టడానికి వెళ్ళిపోతుంది. అలాంటి సిచ్యువేషన్స్ కూడా చాలామంది జరుగుతున్నాయి. అంటే ఏదో లాభం వస్తుందని పెట్టుబడి పెట్టుడు, మళ్ళీ లాస్ కావడం, ఇంట్లో చాలామంది ఇంకా కొంతమందిలో మాత్రం అసలు సూసైడ్ ఇంత అప్ప అట్లా ఇట్లా అని కూడా చాలా ఏరియాలలో ఊర్లలో చాలామంది జరుగుతుంటాయి. ఇంకా అంత ఎందుకండి, ఇప్పుడు ఏమైనా పంటలు పండకపోయినా కూడా పెట్టుబడి మాత్రం అన్నీ అప్పు తెచ్చి మరీ పెడతారు. లాస్ట్కి వచ్చే వరకు చేతులు అసలు ఉండనే ఉండదు. అసలు ఇక పత్తి చేనులోనైతే అక్కడక్కడికే వస్తుంది చాలామందికి. ఇంకా వరి అంటే <clears throat> కొంచెము తిండి మందం అయితే ఉంచుకొని అంటే అప్పుల పాలైనా అంటే అప్పైనా మంచిదే కానీ తిండి మందం అయితే ఉండాలి కదా అని కష్టపడి మరీ చేస్తాను. అంటే ఇప్పుడు అట్లా జరుగుతుంది. అంటే నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. అంటే మీకు ఏమనిపించినా కూడా ఒక చిన్న కామెంట్ చేయండి. అంటే మాకు ఇందులో ఎంత మిగిలింది, అంటే అప్పు కడితే వడ్డీకి ఎంత వస్తుంది, అంటే ఎంత కట్టేటోళ్ళమో కూడా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. Thank you for watching. Please support.